దేవుని నుండి కూడా అలా ఆశీర్వాదాలు ఎంతవరకు మనకు అందాయి. ఇక ముందు కూడా అందరి మీదనే కాదు, రైతులందరినీ దేవుడు జ్ఞాపకం చేసుకొని సమృద్ధి పంటని ఇవ్వబోతున్నాడు. Praise the Lord. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరలా మరొక రీతిగా మీ అందరినీ కలుసుకున్నందుకు ఎంతో సంతోషపడతా ఉన్నాను. ఈ పూట మనం దేవుని వాక్యం చదువుకొని దేవుని వాగ్దానం పొందుకుందామండి. చూడండి, ఇప్పుడు మనం పచ్చని పొలాలలో ఉన్నాము. మీరు చూడొచ్చు, పక్కన బోరు ఆ పొలం అంతా తడిపి ఆ పొలం అంతా బ్రతకటానికి, అది పచ్చగా ఫలించి వృద్ధిలో రావడానికి ఈ బోరు సహాయపడతా ఉంది. దేవుని బిడ్డలారా, ఈ పొలాన్ని, ఈ బోరుని, ఈ పచ్చిక బయలంతటిని చూసినప్పుడు ఒక వాక్యం గుర్తొచ్చింది. మొదటి కొరింథీ పత్రిక మూడవ అధ్యాయం ఏడవ వచనంలో ఓ మాట ఉంటుంది. నారు పోసేవారు ఎవరైనా, నీరు పెట్టేవారు ఎవరైనా, వృద్ధి చేసేది మాత్రం దేవుడే. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడే సహాయపడి కృపచూపి ఈ రైతు మీద జాలిపడి ఇంతవరకు కాపాడి వృద్ధిలోనికి తీసుకొచ్చాడు. ఈ రైతు ఒక్కడి మీదనే కాదు, రైతులందరినీ దేవుడు జ్ఞాపకం చేసుకొని సమృద్ధి పంటని ఇవ్వబోతున్నాడు. దేవుని బిడ్డలారా, అయితే ఒక విషయం గమనించాలి. ఈ బోరులో నుండి నీళ్లు ఎలాగైతే వచ్చి ఈ మొక్కలు, ఈ నారు బ్రతకటానికి సహాయపడుతుందో, అలాగే దేవుని నుండి ఆశీర్వాదాలు మెండుగా వచ్చి మనిషికి సహాయపడకపోతే, దేవుని నుండి ఆశీర్వాదాలు మనిషికి అందకపోతే ఏ మనిషి వృద్ధిలోనికి రాలేడు, ఏ మనిషి గొప్పవాడు కాలేడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి మనిషికి, ఈ భూమి మీద ఉన్న ప్రతి మనిషికి ఈ బోరులో నుండి నీళ్ళు ఎలాగైతే వస్తున్నాయో, దేవుని నుండి ఆశీర్వాదాలు మెండుగా, అంత మెండుగా దేవుడు దయచేయును గాక. ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ వాక్య ధ్యానంలో నేను తెలియజేయాల్సిన మాట ఏంటంటే, ఈ భూమి మీద లోక సంబంధంగా ఎంత కష్టపడ్డా దానివల్ల మనిషికి ప్రయోజనం ఉంది కొంతవరకు, తన కుటుంబానికి తనకు ఉపయోగపడుద్ది ఆ కష్టం. కానీ దేవుని పని నిమిత్తం నువ్వు కష్టపడితే, దేవుని పనిలో నువ్వు ముందుకు పోగలిగితే, దేవుడు నిర్మించిన రాజ్యంలో, దేవుని రాజ్యంలో నువ్వు వ్యవసాయం చేయగలిగితే దానివల్ల వచ్చే ప్రతిఫలం పరలోక రాజ్యంలో నువ్వు పొందుకుంటావు. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసంతో చెప్తున్నా, దేవుని వాక్యాన్ని ఆధారం చేసుకుని మాట్లాడుతూ ఉన్నా. ఈ లోక సంబంధమైన శ్రమ, కష్టం, ఈ లోక సంబంధమైన చాకిరీ వ్యర్థమని నేను చెప్పట్లేదు, కానీ దీనికి మించి రెట్టింపు బహుమానం నువ్వు పొందుకోవాలంటే దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన వ్యవసాయం, దేవుడు నిర్మించిన భూమి, దేవుడు పండించే పొలం ఒకటి ఉంది. అందులో నువ్వు కష్టపడితే మెండైన దీవెన పొందుకో పొందుకుంటావు. ఆయనే చెప్పాడు, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిగా ఉన్నారని. దేవుని బిడ్డలారా, కోత విస్తారమే, పనివారు కొద్దిగా ఉన్నారనే సంగతి అర్థమైతే, కోతకు సమయమైందని నీకు అర్థమైతే, ఇప్పుడే నడుం బిగించి దేవుని పని కొరకు నువ్వు ఎగరపడి ముందుకు రావాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు లోకాన్ని ప్రేమించి మనుషులందరినీ ఆయన ప్రాణం ఎలగాబెట్టి రక్షిస్తా రక్షించాలని ఎదురు చూస్తూ ఉన్నాడు. రక్షణలోకి ఈ లోకమంతా రావాలని, లోకం మారు మనసు పొందాలని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. మిగుల ఆశతో ఎదురు చూస్తూ ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని చిత్తాన్ని గుర్తెరిగి దేవుని పని మొదలు పెడదాం. దేవుని రాజ్య నిర్మాణాన్ని మనం నిర్మిద్దాం. ఒకసారి మరలా చెప్తున్నా, ఈ బోరు ఈ పొలానికి ఎంత సహాయపడుతుందో అలాగే దేవుడు నరులందరికీ సహాయపడుతూ ఉన్నాడు. ఈ పొలం అంతటిని బతికించేది, ఈ మొక్కలు ఎన్నైతే ఉన్నాయో వాటన్నిటికీ జీవం ఇచ్చేది నీరే. ఆ నీరు ఈ బోరులో నుండి వస్తుంది. అలాగే ఈ భూమి మీద ఉన్న మనుషులందరినీ బ్రతికించేది, మనుషులందరికీ సహాయపడేది పరిశుద్ధాత్మ నీరు, పరిశుద్ధాత్మ దేవుడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు నీ యందు నా యందు జాలిపడి బ్రతికిస్తా ఉన్నాడు. ఆ దేవుడు సహాయపడకపోతే ఈ భూమి మీదకి ఎవ్వరు రాలేరు, ఈ భూమి మీద ఎవరు బ్రతకలేరు, ఈ భూమి మీద ఎవరు కూడా రేపు పరలోక రాజ్యం చేరలేరు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, నారు పోసినా నీరు పెట్టినా నువ్వు ఎంత కష్టపడి చాకరీ చేసినా దేవుడు వృద్ధి చేయాలి అనే సంగతి మర్చిపోవద్దు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈ పొలాన్ని ఎలాగైతే వృద్ధి చేశాడో, ఈ పొలాన్ని ఎలాగైతే గొప్ప చేశాడో, దేవుడు ఎలాగైతే ఇంతవరకు పొలం అంతటినీ కాపాడాడో, దేవుడు నీ భవిష్యత్తులో నీకు కూడా అట్టి ఆశీర్వాదము, అట్టి దీవెన, మెండైన ఆశీర్వాదం నీకు ఇవ్వబోతా ఉన్నాడు. నీ అప్పులన్నీ దేవుడు కొట్టివేయబోతా ఉన్నాడు. నీ శ్రమంతటిని దేవుడు తొలగించబోతా ఉన్నాడు. నీ వేదనంతా దేవుడు తొలగించి ఇదిగో పచ్చగా నీ జీవితాన్ని మార్చబోతా ఉన్నాడు. విశ్వాసంతో ఈ వాగ్దానం నమ్మి, ప్రభువా నువ్వు మొక్కలను గొప్ప చేసే దేవుడివి, పొలాన్ని పండించే దేవుడివి, ఈ భూమి మీద ఉన్న సమస్త జీవరాశిని బ్రతికించి ఇంతవరకు కాపాడిన దేవుడివి, ఒకసారి నా అవిధేయతను కూడా మన్నించు ప్రభువా. ఇంతవరకు నేను నీ మీద విశ్వాసం ఉంచలేకపోయా, నీ వాక్యానికి లోబడలేదు ప్రభువా. కనుక ఇదిగో ఈ వాక్యాన్ని బట్టి నా కళ్ళు తెరవబడ్డాయి ప్రభువా. ఈ వాక్యాన్ని బట్టి నేను ఒక గొప్ప మర్మాన్ని తెలుసుకున్న, ఒక గొప్ప సంగతి నేను గ్రహించగలిగాను ప్రభువా. ఈ పొలాన్ని ఎలాగైతే ఈ బోరు సహాయం అందించి ఈ పొలం అంతటిని పండించావో, అలాగే నన్ను కూడా నాయన నువ్వు సహాయపడి బతికించు. నువ్వే నా ఆయన జాలిపడు. నా కుటుంబంలో నా బిడ్డల్ని, నా తల్లిదండ్రులని, నా బంధువు బలగం అంతటిని కూడా నా తండ్రి నువ్వే ఆదుకోమని ప్రభు సన్నిధిలో మనం ప్రార్థన చేద్దాం. ఒకసారి మీరు చూడండి, ఈ బోరు ఎంత స్వచ్ఛమైన నీరు ఇస్తా ఉందో చూడండి. ఎంత చక్కగా నీరు చూడండి ఒకసారి. ఈ నీటి సహాయంతో మనం ఈ పొలం అంతటిని రైతు పండిస్తున్నాడని మనం తెలుసుకున్నాం. చూడండి, ఈ పచ్చగా పొలం అంతా ఈ బోరును బట్టి, ఈ బోరు సహాయాన్ని బట్టి ఈ పొలం అంతా సర్వ సమృద్ధిగా పండింది. అలాగే మనం కూడా దేవుని సహాయం పొందుకొని ఇంతవరకు బ్రతుకుతా ఉన్నాం. ఈ బోరు నుండి ఎలాగైతే నీరు వస్తుందో, దేవుని నుండి కూడా అలా ఆశీర్వాదాలు ఎంతవరకు మనకు అందాయి, ఇక ముందు కూడా అందబోతున్నాయి. కాబట్టి విశ్వాసంతో మనం ముందుకు కొనసాగుదాం. ఆయన మనందరినీ బ్రతికించిన దేవుడు ఎంతవరకు ఇక ముందు కూడా బ్రతికించబోతా ఉన్నాడు. Praise Lord.